మైసూర్ బోండా పర్ఫెక్ట్ షేప్లో రావాలంటే పిండి ఎలా కలుపుకోవాలో ఇప్పుడు చెప్తాను. ప్రాసెస్ చూడండి మీరు. హాఫ్ కేజీ వరకు ఇలా పిండి తీసుకోవాలి. హాఫ్ కేజీ మైదా పిండి తీసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మంచిగా డైజెషన్ అవుతుంది. ఆయిల్ ఫుడ్ కాబట్టి కొద్దిగా డైజెషన్కి జీలకర్ర యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం వాము యాడ్ చేసుకోవాలి. ఫైన్గా చాప్ చేసిన ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది ఆనియన్స్ యాడ్ చేసుకుంటే. ఇప్పుడు కర్డ్ యాడ్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసుకుంటే ఫర్మెంటేషన్ అయ్యి బోండా అనేది మంచి షేప్కి వస్తుంది, పర్ఫెక్ట్ షేప్లోకి వస్తుంది, క్రిప్సీగా వస్తుంది. కర్డ్ యాడ్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ పిండి అనేది మంచిగా వస్తుంది. ఇలా పిండిని ఇలా రౌండ్గా ఇలా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత బోండాలు వేసుకుంటే క్రిప్సీగా రౌండ్గా మంచి పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది.
ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఆయిల్ కాగిందో లేదో కొద్దిగా పిండి వేసుకొని చూసుకోవాలి. పైనకి ఇలా తేలితే ఆయిల్ కాగినట్టు. ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ బోండాలాగా వేసుకోవాలి.
ఇంతకీ నా బోండాలు హిట్టో ఫ్లాపో చెప్పలే కదండి. నా బోండాలు ఫ్లాప్. నా బోండాలు నేనే చూసుకొని నవ్వుకుంటున్నా. ఏడ మిస్టేక్ చేశానో తెలియదు కానీ బోండాలు అయితే ఫ్లాప్. మళ్ళీసరికి మంచి పర్ఫెక్ట్ షేప్లో వచ్చేలాగా బోండాలు చేసి పెడతాను. బాయ్.